పెద్దలు, NAREDCO కుటుంబ సభ్యులు, అదేవిధంగా వేదిక ముందు విచ్చేసినటువంటి నగర పౌరులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసినటువంటి NAREDCO కుటుంబ సభ్యులందరికీ, మరియు ఈ ప్రాపర్టీ షో ఎంత గొప్పగా నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణమైనటువంటి ఎగ్జిబిటర్స్, ముఖ్యంగా ఆదిత్రి ఇన్ఫ్రా, ఎస్ఎల్వి ప్రాజెక్ట్స్, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి రెవెన్యూ యంత్రాంగం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ ఏ మంచి జరిగినా చెడు జరిగినా వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి తెలియచేసేటువంటి మీడియా సిబ్బంది, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీకు తెలుసు, గడిచిన 5 సంవత్సరాలు మనం ఒక రాక్షస పాలనలో ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో మెహర్బానీ కోసం చెప్పలా, మనం పడినటువంటి కష్టాలు గడిచిన 5 సంవత్సరాల్లో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, స్థిరాస్తి రంగంలో ఉన్నటువంటి వారు కానీ ఎంతోమంది అప్పుల పాలైపోయారు. అదేవిధంగా కొంతమంది ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దానికి కారణం 17 డిసెంబర్ 2019. అది ఒక చీకటి రోజు, అది చరిత్రలో ఎప్పుడూ గుర్తుండిపోయే రోజు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన 3 రాజధానుల అంశం, 3 రాజధానులు 3 ప్రాంతాలు. ఏ ప్రాంతమైనా గత ప్రభుత్వం బాగు చేసిందా? ఏ ఒక్క ప్రాంతాన్నైనా బాగు చేయగలిగిందా? ఏమీ లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, వ్యాపారస్తులందరినీ పారద్రోలారు, అప్పుల పాలు చేశారు. ఈ పరిస్థితుల్లో అదే రోజు ఇదే విధంగా మా ప్రాపర్టీ షో జరుగుతూ ఉంది NAREDCO విజయవాడ దగ్గరలో సి కన్వెన్షన్లో. ఆ రోజు NAREDCO ఏపీ తరఫున ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో దీని మీద మనందరం పోరాటం చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న NAREDCO సభ్యులు, హైదరాబాద్లో ఉన్నటువంటి NAREDCO పెద్దలు అందరూ ఎన్నో రకాలుగా సహకరించి ఆ యొక్క అమరావతి ఉద్యమాన్ని దిగ్విజయం అయ్యే విధంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఈ విషయంలో మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే 2014-19 కాలంలో ముఖ్యమంత్రి గారు మనకు మంత్రి గారిని ఇచ్చారు మన శాఖకు. అదే శాఖ మళ్ళీ అదే మంత్రి గారిని ఇచ్చి మనకు మంచి పని చేశారు. ఎందుకు మంచి పని చేశారంటే ఆయన అంతకుముందు ఎన్నో నిర్మాణాలు చేసి ఉండొచ్చు, దాంట్లో ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు, వాటన్నిటి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆయనకు ఉంది. ఇవాళ మనం వెళ్ళి ఒక సమస్య చెప్తే దాన్ని పరిష్కరించే వరకు వారు నిద్రపోరు అంటే అది ఆశ్చర్యం కాదు. ఎందుకంటే వారే ఫోన్ చేసి అధికారులతో సమావేశాలు పెట్టాం, రమ్మనమనందని కబురు చేసినటువంటి పరిస్థితి.
అందుకు మా యొక్క నారెడ్కో తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు ఈ NAREDCO ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు విజయవాడ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వ్యాపార సంఘాలు, అదేవిధంగా సోదర ప్లాట్ఫామ్ అయిన క్రెడై నుంచి శివారెడ్డి గారు వచ్చారు. అట్లా అందరం కలిసి ఆ ఉద్యమం చేశాం. ఆ ఉద్యమం చేసే క్రమంలో అది ఒక ధర్మబద్ధమైందని రాష్ట్ర వ్యాప్త ప్రజలందరూ కూడా అంగీకరించి ఎన్నో రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వారు, వివిధ ప్రాంతాల్లో ఉన్న తెలుగువారు ఎంతగానో సహకరించారు. ఆ ఉద్యమ కాలంలో ఇద్దరు విలువైన మిత్రులను పోగొట్టుకున్నాం. ఒకళ్ళు జిఎస్ఎస్ ప్రసాద్ గారు అమరావతి పరిరక్షణ సమితికి ట్రెజరర్గా ఉండి కరోనా కాలంలో చనిపోయారు. వారికి మాత్రం ఎప్పటికీ రుణపడి ఉంటాం మేము. అదేవిధంగా శ్రీ నగేష్ గారు, ఎందుకంటే విశాఖపట్నం నుంచి ఎంతో ఆర్థికంగా సహాయ సహకారం అందించడంలో వారి కృషి ఎనలేనిది. అదేవిధంగా ఈరోజు రాకపోయినా హైదరాబాద్ నుంచి ఆర్థికపరమైన అంశాల్లో సహకరించిన సోదర సమానులు వెంకటేశ్వరరావు గారు, అలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది. అదేవిధంగా అమరావతి ఉద్యమానికి NAREDCO ఎనలేని కృషి చేసింది. ఆ యొక్క దుర్మార్గపు ప్రభుత్వం అంతరించి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఈ యొక్క NAREDCO మీ వెన్నంటి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానండి. అదేవిధంగా ఇకపోతే ఒక చిన్న విషయం అండి, మంత్రి గారు ఎన్నో రోజుల నుంచి మా సమస్య పరిష్కరించాలని అనుకుంటా ఉన్నారు. మంత్రి గారు ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారండి. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ దానికి పూర్తి స్థాయి బాడీని నియమించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నామండి. అదేవిధంగా ఇంకో జటిలమైన సమస్య, గత ప్రభుత్వంలో పాలకులు చేసిన మోసం, అన్యాయం, అది 700 మంది బిల్డర్లకి ఒక పాపంగా శాపంగా మారింది. ఏంటయ్యా అంటే తణుకు టీడీఆర్ బాండ్లు, టీడీఆర్ బాండ్లు ఇచ్చింది ప్రభుత్వం, టీడీఆర్ వెబ్సైట్ ప్రభుత్వంది, కొనుక్కున్నది మేము, కానీ నష్టపోయింది మేము. ఎవరైతే లబ్ధి పొందారో లబ్ధి పొందిన కుహనా రాజకీయవేత్తలు తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ 700 మంది బిల్డర్లు కొన్ని కోట్ల రూపాయల బాండ్స్ కొని నష్టపోయి ఉన్నారు. మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా, 700 మంది బిల్డర్లకి న్యాయం చేయమని కోరుతా ఉన్నాను. అట్లానే తప్పనిసరిగా అండి. అదేవిధంగా నేను 1991లో గుంటూరు నగరం ఒక చిన్న ఉద్యోగిగా వచ్చానండి, వికాస్ రెసిడెన్షియల్ కాలేజీలో ఎలక్ట్రీషియన్గా. ఆ రోజు గుంటూరు నగరం ఎలా ఉందో ఈ రోజు కూడా గుంటూరు నగరం అలానే ఉందండి. పెద్ద గుంటూరు నగరంలో మార్పు లేదు సార్. దయవంచి ఇది రాజధాని జిల్లా, రాజధాని జిల్లా అయినప్పుడు ఈ జిల్లా హెడ్ క్వార్టరు కాస్త బాగుండాలి అనేది మా ఆలోచన సార్. మీరు వచ్చారు కృష్ణుడు లాంటి వాళ్ళు, మేమేదో కుచేలులాగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. మా గుంటూరు నగరాన్ని బాగు చేయండి. మా గుంటూరు నగరంలో త్రాగునీరు కూడా సరిపోయినంత లేదు. గతంలో మంత్రి గారికి కూడా విన్నవించుకున్నాం. దయ ఉంచి మీరు ఈరోజు మాకు ఆ మంచినీటి సమస్యను తీర్చే విధంగా చెప్తారని అభ్యర్థిస్తూ ఉన్నామండి. అదేవిధంగా రేడియల్ రోడ్స్ అండి, గుంటూరు టౌన్ నుంచి 1 టౌన్ 2 టౌన్ నుంచి నేషనల్ హైవే కానీ అమరావతికి కానీ ఎక్కడా రోడ్డు కనెక్టివిటీ లేదండి. రోడ్డు కనెక్టివిటీ చాలా దారుణంగా ఉంది సార్. గత 30 సంవత్సరాలుగా అభివృద్ధి లేదు సార్. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గత ప్రభుత్వంలో మీరే 2014-19లో ప్రారంభించారు సార్. కానీ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అది ఆదిలోనే ఆగిపోయింది సార్. దాన్ని కూడా పూర్తి చేసి మాకు ఉపయోగపడే విధంగా చేయమని అభ్యర్థిస్తూ ఉన్నాం సార్. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్. మీ యొక్క విజన్ డాక్యుమెంట్ 2047లో మీరు చెప్పిన విధంగా మంచినీటి సమస్యను మాత్రం తీర్చమని ప్రాధేయపడతా ఉన్నాం సార్. ఎందుకంటే మెర్జ్డ్ విలేజ్లు చాలా ఉన్నాయి. మన గుంటూరు నగరానికి 120 MLD వాటరే వస్తుంది, అది సరిపోవటం లేదు అని అధికారులు చెప్తా ఉన్నారు సార్. తప్పనిసరిగా అది పరిష్కార దిశగా మీ యొక్క ఆలోచన ఉండాలని ప్రాధేయపడుతూ ఉన్నాం సార్.